ఉగ్రవాదులు అక్కడ వచ్చినటువంటి యాత్రికులపైన, ప్రయాణికులపైన విచక్షణారహితంగా కాల్పులు జరిపి 28 మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ ఉగ్రవాదుల దాడిని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం తన అసమర్థతను కప్పిపుచ్చుకోవటానికి ఈరోజు హిందూ ముస్లింల పేరుతోటి, పాకిస్తాన్ ముస్లింలు, ఇండియా హిందువుల పేరుతోటి ఈరోజు మత విద్వేషాలని రెచ్చగొట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈ ఉగ్రవాదులు దేశంలోకి వందలాది మంది చొరబడుతున్నప్పటికీ ఏదైతే దేశంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ, అట్లాగే ప్రభుత్వ యంత్రాంగం కానీ దీన్ని అరికట్టడంలో, దీన్ని నిలువరించటంలో చర్యలు చేపట్టకపోవటం శోచనీయం. ఈ ఉగ్రవాదుల దాడిలో హిందువులతో పాటు ముస్లింలు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ దేశ ఐక్యతను కాపాడటం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య ఐక్యతను కాపాడి ఈ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశ ప్రజలందరూ, పౌరులందరూ ఐక్యంగా పోరాటం చేయాలని, ఐక్య పోరాటాల ద్వారా మాత్రమే ఉగ్రవాదాన్ని అరికట్టగలుగుతాం తప్ప ప్రజల్లో విద్వేషాన్ని రెచ్చగొడితే మరింత పలచన పడతాం. ప్రభుత్వాలు అట్లాగే పార్టీలు దీన్ని గ్రహించాలనేటువంటిది సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. ఈ దేశం ఐక్యంగా కాపాడటం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కలిసి రావాలని సిపిఎం పార్టీగా పౌరులందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.